వాడ వాడ తిరుగుతుంటే జనమంతా ఏకమయ్యనకే వస్తుండ్రే. గల్లి గల్లిన తిరుగుతుంటే తల్లులు ఎదురొచ్చి ఆరతిస్తుండ్రే. అలుపెరుగని సూర్యుడిలా మీరు వెనకడుగే వెయ్యలేదు. మన గ్రామం అభివృద్ధికై మీరు తల్లడిల్లుతున్నారు.
మోతే గ్రామ కుటుంబ సభ్యులకు నా అభినందనలు. ఈరోజు మోతే గ్రామానికి సర్పంచ్గా పోటీలో నిలిచిన నేను ఈ ప్రచారంలో భాగంగా నేను కొంత కొంత రో ప్రతి వాడకట్టు పోతే వాళ్ళ సమస్య చెప్పారు. ఆ సమస్య తీర్చడానికి నేను వాళ్ళందరికీ హామీ ఇచ్చాను. మీ యొక్క అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని మనవి చేస్తున్నా. ఎందుకంటే పోయిన సంవత్సరం స్వల్ప మెజారిటీతోటి నేను ఓడిపోవడం జరిగింది. ఈసారి ఒక్క ఓటు అని చూడకుండా ఏ ఒక్క ఓటు కూడా డిస్టర్బ్ చేయకుండా మీ కుటుంబ సభ్యుడిని నన్ను అనుకొని మీ అందరి ఓటు ఉంగరం గుర్తు ఓటేసి భారీ మెజారిటీతోటి నన్ను గెలిపించాలి. నేనైతే గ్రామంలో డబ్బులు సంపాదించుకోవడానికి రావట్లేదు. మీ అందరి అభిమానము, ప్రేమ ప్రేమ మీ అందరి ప్రేమ మీ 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 అందరిలో నేను ఒక్కరిని ప్రేమగా ఉండాలని చూడటానికి నేను సర్పంచ్గా పోటీ చేసి మీ అందరికి సేవ చేసే అవకాశం. ఐదేళ్ళు ఇప్పుడు మీ ఓటుకు ఐదేళ్ళు ఉన్నది. ఐదు సంవత్సరాలు మీ ఓటేసి మన మోతే గ్రామానికి సేవ చేసే అవకాశం నాకు ఇవ్వాలని మీ అందరినీ వేడుకుంటున్నాను.